నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
మంత్రి పదవి రాలేదని ఏమాత్రం నిరాశ లేదని mancherial ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. అధికారంలోకి రాగానే అభివృద్ధి పనులపై దృష్టి సారించామని తెలియజేశారు. పార్టీపై తమకు పూర్తి నమ్మకం ఉందని, ఉమ్మడి ఆదిలాబాద్ ప్రజల గొంతుకగా పనిచేస్తామని తెలియజేశారు. తమకు అన్యాయం జరిగితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు అన్యాయం జరిగినట్లే అని వివరించారు.
జరగాలి. ఈరోజు నాకు న్యాయం కన్నా ఎక్కువ నేను చాలా వేదికలు చెప్పిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ mancherial mancherial పునాదిగా చేసుకుని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసిన ఒకటే మాట చెప్పడం జరిగింది. కార్యకర్తలు ఎటువంటి కార్యకర్తలు అంటే ఒకటి రెండు సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఆర్మీ ఆర్మీ వాళ్ళు కూడా ఈ mancherial అంటే వీళ్ళ వీళ్ళ కార్యకర్తల దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి, అందరికీ క్రమశిక్షణ ఉన్నారు. తప్పకుండా అది గర్వం కూడా ఉంది. అట్లని వాళ్ళకు సంబంధించిన మటుకు, ప్రాంతానికి సంబంధించిన మటుకు ఏ రకమైన అన్యాయం చేయను, సహించేది. దాంతోపాటు సరే పార్టీలకు ఎవరు వచ్చింది, ఎవరు పోయినా, ఎప్పుడు వచ్చింది దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఒకటే విషయం మాట్లాడదలుచుకున్నాను, ఏదైతే మాట ఇచ్చినా అది దానికి కట్టుబడి ఉంటుందని నమ్మకం. రెండోది, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాయిస్లెస్ పీపుల్కి వాయిస్గా నేను వాళ్ళ వాళ్ళ గొంతుగా నేను ఇక్కడ వాళ్ళ గొంతుగా మాట్లాడుతున్నా. ఉమ్మడి జిల్లా ప్రజల గొంతుగా, గొంతు లేని వాళ్ళకు, నోరు లేని వాళ్ళకు, వాళ్ళ నోరు నా నా నోరు వాళ్ళ నోరు తీసుకొని మాట్లాడుతున్నాను. ఆ సందర్భంలో చెప్పడం జరిగింది. ఇవాళ నా నోరు నొక్కడం కాదు, వాళ్ళ నోరు కూడా వస్తుంది. ఖచ్చితంగా దానికి కూడా అధిష్టానం స్పష్టంగా ఉన్నది, స్పందించడం జరిగింది. తప్పకుండా సమాధానం నాకు తెలిసి తొందరగానే వస్తుంది. వాళ్ళు ఏదైతే మాట ఇచ్చినా మాట కట్టుబడి. ఈరోజు కూడా చెప్తాను, నాకు అధికారం డబ్బులో లేకపోతే ఇంకేదో పదవులో ఇది నాకు వీటి మీద నాకు వ్యామోహం కాదు. వీటి మీద అసలు ఒక్క నిమిషంలో నేను బయట పెట్టుకుంటాను, నేను పట్టించుకుంటాను కాదు. ఏదైతే కార్యకర్తలు నమ్ముకొని పనిచేస్తున్నారో వాళ్లకు న్యాయం జరగాలి, నమ్ముకున్న ప్రజలకు న్యాయం జరగాలి, ప్రాంతానికి న్యాయం జరగాలి. ఇవన్నీ జరిగే వరకు ఈ పోరాటం ఏదైతే మొదలుపెట్టిందో ఖచ్చితంగా ఎవరైనా పోరాటం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఇక్కడ జరిగిన అన్యాయాన్ని కాపాడుకున్నందుకు కార్యకర్తలు ఏదైతే త్యాగాలు చేసిన వాళ్ళని కాపాడుకుంటారు. కార్యకర్తలకు, ఉమ్మడి జిల్లా ప్రజలకు, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఒకటే మా ఒకటే సమాధానం చెప్తున్నాను. నేనున్న రోజులు మీకు ఏ రకమైన నష్టం జరగదు, ఈ ప్రాంతానికి నష్టం జరగదు, ఈ ప్రజలకు నష్టం జరగదు, ఈ కార్యకర్తలకు నష్టం జరగదు. తప్పకుండా ముందుండే మాట్లాడుతాం. సరే, అధిష్టానం వాళ్ళు కూడా సంప్రదించింది కాబట్టి, మాట్లాడింది కాబట్టి తప్పకుండా వాళ్ళు కొంత సమయం అడిగింది, సమయం ఇవ్వాల్సిన బాధ్యత మనది ఉన్నది. సమయం తర్వాత వాళ్ళ నిర్ణయం ఏంటో అప్పుడు మాట్లాడదాం. మిగతా వాళ్ళ లెక్క పార్టీలకు అటు ఇటు పోయి ఇక్కడ రాలేదు. నేను ఒకటే పార్టీ ఉంది, పార్టీని నమ్ముకునే ఉన్నా. పార్టీని నమ్ముకున్నా ఆ ప్రాంతానికి ఈ పార్టీ ద్వారా న్యాయం జరుగుతుంది. ఇది ఆదివాసులు, దళితులు వీళ్ళందరూ ఎక్కువ ఉన్న జిల్లా కాబట్టి ఇక్కడ అవసరం ఉంది అనే ఒక ఆలోచనతో చేసుకున్నాను. దానికి కార్యకర్తలు కూడా దానికి ఒకటే మాట చెప్తాను మీకు, ఎలా ఒక్క మాట చెప్పిన మీకు చెప్తాను. ఇంద్రవెల్లి మీటింగ్ అయ్యే వరకు ఆ ప్రాంతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీటింగ్ పెట్టాలనుకున్న రోజులు భయపడరు. ఇంద్రవెల్లి మీటింగ్ టైములనే దాదాపు ఓ పది పదిహేను కిలోమీటర్లు ప్రతి ప్రతి ఊళ్ళే ఇంటి మీద కాంగ్రెస్ జెండా కట్టుకొని స్వాగతించిన ఇంద్రవెల్లి మీటింగ్. ఆ రకమైన ఈ పదేళ్ళ టీఆర్ఎస్ పాలన తర్వాత అదే ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ ఇంటి మీద జెండా కట్టుకున్నాడు. వాడలు వాడలు ఊళ్ళకు ఊళ్ళు. ఆ తర్వాత ఇక మీకు నేను ఎప్పుడవుతున్నా అక్కడికి లేదు. ఆ సభలో చెప్పినా, ఏ సభలో చెప్పినా, ఏ సభలో చెప్పినా మాట్లాడు. కాబట్టి ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది, అధిష్టానం న్యాయం చేస్తారని నమ్మకం నాకు ఉంది. సరే, వాళ్ళు ఏం న్యాయం చేస్తారో చూసిన తర్వాత మాత్రమే మన నిర్ణయం ఉంటుంది. మేము ఎవరిని ధిక్కరించడం కాదు, ఎవరిని ఆలోచన కాదు. మా బాధలు, మా ఇబ్బందులు, మా కష్టాలు, మేము పడ్డ కష్టాలు, మిగతా పార్టీల వాళ్ళు మేము పెట్టిన కష్టాలు, ఇవన్నీ.